హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ 2 డేస్ వ్లాగు అండ్ మేము ట్రిప్కి వెళ్ళేసి వచ్చాక ఆ రోజు నైట్ ఎలా ఎంజాయ్ చేసాం ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా వచ్చేసాము కదా, అక్కడ బీచ్లో జయశ్రీకి అదే గ్యాస్ అవన్నీ వచ్చినవి కొన్నామండి. ఆ వస్తువులతో ఆడుతున్నాం అన్నమాట నేను జయశ్రీ. చూడండి తను ఎంత బాగా ఆడుతుంది, ఎలాగ కుక్ చేయాలి ఏంటని చెప్తుంది. మేము అందరం అలా చూస్తున్నాము వాళ్ళ వైపు, టీలు తాక్కుంటూ మాట్లాడుకుంటున్నాం అన్నమాట మేము అందరం కలిపి. సో అది అయిపోయాక మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే వర్క్స్ ఉంటాయి కదా, సమ్ వర్క్స్ వల్ల మేము ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సో నెక్స్ట్ వైజాగ్ ఉత్సవాలు అవుతున్నాయి కదండి. నేనైతే ఉత్సవాలకు వెళ్ళలేదు, బట్ చాలా బాగా జరిగాయండి. అందులో కొన్ని మాత్రం నేను క్లిప్స్ అయితే తీసామండి, బైక్ మీద వెళ్తూ తీసాము. అక్కడెక్కడ మేము దిగలేదు, ఎందుకంటే అప్పటికి మేము వెళ్ళేసరికి ఉత్సవాలన్నీ అయిపోయి. సో అలా బైక్ మీద వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాలి అండ్ అక్కడ వైజాగ్లో ఉత్సవాల్లో ఎలా అవుతున్నాయి ఏంటనేది నేను వీడియో తీశాను. ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశానండి. అండ్ ఎక్కడైతే జయశ్రీ చూసారా, మేము వీడియో తీస్తున్నామని తెలిసే అలా అన్నీ చేస్తుంది. చిన్నపిల్లలు ఏదైనా ఏది చేసినా క్యూట్ అనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడైతే ఇదిగోండి స్టార్ట్ అయిపోయి ఇక్కడైతే గాలిపటాలు అన్నీ ఎగరేయడం చాలా బాగుందండి. నెక్స్ట్ డే ఇది జరిగింది. అండ్ ఏంటంటే అందరూ ఇంక ఈవినింగ్ టైంలో వైజాగ్లో వైబ్ అంటే ఎలానే ఉంటుంది. ఇంకో ఉత్సవాలకు వచ్చిన వాళ్ళందరూ గాలిపటాలు ఎగరేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ ఏంటంటే ఇక్కడ బీచ్లో అయితే ఇక్కడ పారాషూట్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అవి అన్నీ వాళ్ళు ఎలా చేస్తారు ఏంటనేది మేము నించొని అక్కడ చూస్తున్నామండి. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వైజాగ్ అంటేనే బీచ్, బీచ్ అంటేనే వైజాగ్ అండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు వీక్లీ బీచ్కి వెళ్ళకుండా అయితే ఉండలేమండి. వీకెండ్ అంటే బీచ్కి వెళ్ళిపోవడమనే ఆ వైబ్ అలాంటిది. అండ్ మేమైతే ఈ ఎవ్రీ వీక్ వెళ్ళిపోయేవారమండి వైజాగ్లో మేము చదువుకునేటప్పుడు. ఇంకా మేము విలేజ్కి వచ్చిన తర్వాత మంత్లీ ఒకసారి లేదా ఇయర్కి ఒకసారి వెళ్ళడం అవుతుంది. వైజాగ్లో ఉండేటప్పుడు అయితే మేము ఖాళీగా ఉంటే చాలు బీచ్కి వెళ్ళిపోయేవారం. బీచ్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా అనిపించేది, అన్నీ మర్చిపోతాం బీచ్ దగ్గర కూర్చుంటే. సో మేము వైజాగ్, భీమిలి ఇవన్నీ మాకు దగ్గరేనండి. సో మీకు వైజాగ్ అందాలు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది చూసేయండి. సో ఇదేంటంటే వెంకటేశ్వర స్వామి గుడి కొత్తగా పెట్టారు కదండి. సో దానికి మనము వెళ్ళేటప్పుడు నిజంగా ఏడుకొండలు ఎక్కిన ఫీలింగ్ వస్తుంది. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి ఏడుకొండలు ఎలా ఎక్కుతామో ఇక్కడ కూడా ఆ గుడికి వెళ్ళేటప్పుడు అదే ఫీల్ వస్తుందండి. మెట్ల ద్వారా వెళ్ళొచ్చు అండ్ రోడ్డు ద్వారా కూడా వెళ్ళొచ్చు దీనికి కూడా. సో నేను అవే చూపిస్తున్నాను ఎంత బాగా చేశారు అనేది. సో చూసారా, మనము వెళ్ళేటప్పుడు కూడా ఆ వే అంత ఎంత బాగుంది అనేది మీకు చూపిస్తున్నానండి. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా సేఫ్గా కూడా వెళ్ళండి, అంటే ఉంటాయి కదా ఏమైనా చిన్న స్లిప్ అయినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. అండ్ ఇక్కడైతే చాలా బాగుంటుందండి టెంపుల్. ఈవినింగ్ వైబ్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఆ లైట్స్కి ఆ టెంపుల్ వైబ్కి చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఇన్స్టా రీల్స్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇన్స్టా రీల్స్ చేసిన వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు, ఎప్పుడైనా వెళ్ళారా లేదా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ అన్ని రీల్స్లో వాటిల్లో టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది వచ్చేస్తుంది. బట్ ఆ వే ఎలా ఉంది ఏంటనేది నేను ఈ వీడియోలో చూపించాను. మా వీడియో నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.